B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వడ్డించే వాళ్ళు మన వాళ్ళైతే ఎక్కడ ఉన్నా కానీ భోజనం దక్కుతుందని చెప్పని సామెత ఉంది. దానికి తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా తనకు కావాల్సినటువంటి పనులు నెరవేర్చుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. కేంద్ర ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ ఏపీ వ్యక్తికి దక్కడం అనేది పెద్ద ఎత్తున కలిసి వస్తున్నట్టుగానే కనిపిస్తుంది. రోజుకొక అప్డేట్ విమానయాన శాఖకు సంబంధించి ఆసక్తికరమైనటువంటి అప్డేట్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, తిరుపతిలో ఉన్నటువంటి రేణిగుంట విమానాశ్రయం రన్వేని మరింత విస్తరించాలని చెప్పని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక క్లియరెన్స్ వచ్చేసింది. విమానయాన శాఖ, పౌర విమానయాన శాఖ దీనికి క్లియరెన్స్ ఇచ్చింది. ఎందుకంటే అంతర్జాతీయ అవసరాలను దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి రోజుల్లో మరింతగా పెరిగేటువంటి భక్తుల రద్దీని కూడా దృష్టిలో పెట్టుకొని దీని రన్వేని విస్తరించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు నూట యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు కోట్ల రూపాయలని ఈ పనుల కోసం రిలీజ్ చేయబోతుంది. దీనికి సంబంధించిన శుభవార్తను పౌర విమానయాన శాఖ అధికారికంగా వెల్లడించింది. సో అఫీషియల్ లెటర్స్ త్వరలో రిలీజ్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం నూట యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు కాబోతుంది. ఎందుకంటే ఈ రన్వే విస్తరణకి సంబంధించినటువంటి పనులు ఇవి. రన్వే విస్తరణ చేయడం ద్వారా పెద్ద పెద్ద విమానాలు కూడా ఇక్కడ ల్యాండింగ్ అవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం తిరుపతి విమానాశ్రయం రెండు వేల రెండు వందల ఎనభై ఐదు మీటర్ల పొడవైనటువంటి రన్వే కలిగి ఉంది. మీటర్లు ఇది, కిలోమీటర్లు కాదు. కాబట్టి ఈ దీనిని భారీ విమానాలు ల్యాండ్ కావాలంటే మరింత విస్తరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మూడు వేల ఎనిమిది వందల పది కిలో పది మీటర్ల మేర దీన్ని విస్తరించేందుకు కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి క్లియరెన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అధికారిక ఉత్తర్వులు దీనికి రిలీజ్ అవ్వాలి. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో తిరుపతి విమానాశ్రయం డిజైన్ కూడా, ఇది తిరుపతి విమానాశ్రయం డిజైన్ ఇది, ఆ విమానాశ్రయం నమూనాను కూడా పూర్తిగా మార్చబోతున్నారు. రన్వే టెర్మినల్ మొత్తాన్ని మార్చబోతున్నారు. ఈ క్రమంలోనే రన్వేని కూడా అప్గ్రేడ్ చేయాలనేటువంటి నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి విజ్ఞప్తుల మేరకు రాయలసీమలో అతిపెద్ద విమానాశ్రయంగా తిరుపతి విమానాశ్రయం రూపాంతరం చెందేటువంటి అవకాశం ఉంటుంది. అలానే రాబోయే రోజుల్లో అంతర్జాతీయ కనెక్టివిటీని కూడా పెంచడానికి ఈ రన్వే విస్తరణ వలన మరింత సౌలభ్యం ఏర్పడుతుందని చెప్పని పౌర విమానయాన శాఖ చెబుతోంది. అధికారికంగా ఉత్తర్వులు వచ్చిన వెంటనే పనులు ప్రారంభించడానికి కావాల్సినటువంటి ప్రణాళికని స్థానిక యంత్రాంగం సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే రాష్ట్రంలో అనేక ఎయిర్పోర్ట్లకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రాజమండ్రిలో టెర్మినల్ పునర్నిర్మాణం, అలానే విజయవాడ టెర్మినల్కి సంబంధించినటువంటి విస్తరణ కార్యక్రమం, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరుగుతుంది. ఇవి కాకుండా అదనంగా కొత్త ఎయిర్పోర్టుల ప్రతిపాదన జరిగినటువంటి నేపథ్యంలో Nellore లో కొత్త ఎయిర్పోర్టు నిర్మాణ పనులు గతంలో ఆగిపోయింది, వాటిని స్పీడప్ చేశారు. మిగతా చోట్ల ఫీజిబిలిటీ సర్వేలు జరుగుతున్నాయి. ఒకటి రెండు చోట్ల కేంద్ర ప్రభుత్వం క్లియరెన్స్ కూడా ఇచ్చింది. దేశవ్యాప్తంగా నూట ఇరవై విమానాశ్రయాలు నిర్మించాలని భావిస్తున్నటువంటి తరుణంలో అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆధునిక అవసరాలు, రాబోయేటువంటి తరానికి సంబంధించినటువంటి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం చేసినటువంటి విజ్ఞప్తుల్ని కేంద్ర పౌర విమానయాన శాఖ, కేంద్ర ప్రభుత్వం మన్నిస్తుంది. ఈ క్రమంలోనే తిరుపతి ఎయిర్పోర్ట్ విస్తరణ కూడా శరవేగంగా ఫైల్ క్లియరెన్స్ అయినట్టుగా సమాచారం వస్తుంది. సో అధికారిక ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఈ పనులు మొదలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.